Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు 11/2/2024 మనకు మంగళవారం చాలా ప్రత్యేకమైన ఒక రోజు అని కూడా చెప్పుకోవచ్చండి. అది ఏంటి అంటే, మనం మామూలుగానే మంగళవారం అంటే సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకంగా పూజించుకునే ఒక రోజు. అలాంటిది తమిళనాడు సైడ్ అంతా, అంటే మేము ఉండే తమిళనాడే కాబట్టి ఎక్కువగా ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని చాలా బాగా ఆరాధిస్తారు. తమిళ్ దేవుడు అని కూడా చెప్తూ ఉంటారనమాట. అలాంటిది రేపు తైపూసం అని చెప్పి తమిళ్లో ఒక ప్రత్యేకంగా జరుపుకునే ఒక సుబ్రహ్మణ్య స్వామి పూజకి సంబంధించిన ఒక అద్భుతమైన రోజు అన్నమాట. ఇది సంవత్సరంలో ఒకే ఒక రోజు వస్తుంది. అందులో ఈరోజు మనకు ఈ యొక్క మంగళవారం రావటం చాలా విశేషమండి. మనం ఎక్కువగా తెలుగునాడులో వచ్చి ఎక్కువగా జరుపుకోము, ఇటు సైడు తమిళ వాళ్ళు బాగా జరుపుకుంటారనమాట. ఈ తైపూసం అనేది చాలా చాలా ప్రాముఖ్యత గల ఒక పండుగగా చాలా గుళ్ళోకి వెళ్ళామనుకోండి, సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళోకి, శివాలయాల్లోకి, అక్కడ తప్పకుండా సుబ్రహ్మణ్య స్వామి గుడి అనేది చిన్నదైనా ఉంటుంది. చాలా బాగా పూజలు చేస్తారనమాట. ఇంకా తిరుచెందూరు కానివ్వండి, పళని కానివ్వండి, ఇటు సైడ్కి వచ్చేస్తే తిరుత్తణి కానివ్వండి, చాలా ముఖ్యమైన ఒక పుణ్యక్షేత్రాలు. అందులో సుబ్రహ్మణ్య స్వామికి చాలా పుణ్యక్షేత్రాలు కనుక ఇక్కడైతే చాలా రష్ అనేది ఉంటుంది. చాలా ప్రత్యేకమైన ఒక పూజలు, మనకు ఊరేగింపులు, పల్లకీ సేవలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. చాలామంది వేలు అనేది గుచ్చుకుంటూ ఉంటారు. చెప్పలేమండి, చాలా బాగా జరుపుతారనమాట. అలాంటి చాలా ప్రత్యేకమైన ఒక మహిమగల రోజుగా రేపు తైపూసం మంగళవారం రావటం విశేషంగా చెప్పబడుతూ ఉంటుందన్నమాట. అలాంటి రోజున మనం ముఖ్యంగా కొనుక్కోవాల్సిన ఒక 6 వస్తువులు అనేది మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఈ 6 వస్తువులు మనం తీసుకొని పూజ రూమ్లో అనేది పెట్టి మనం ఆరాధించినప్పుడు మనకు 16 శుభాలు అనేది కలగటం జరుగుతుంది. సకల సౌభాగ్యాలతో సకల శుభాలతో ఉంటామన్నమాట. మనకు మామూలుగా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఆయన్ని కానీ పిల్లల కోసం కానీ, పెళ్ళిళ్ళు ఎవరికైతే పెళ్ళిళ్ళు త్వరగా జరగలేదు, ఏదో ఒక అడ్డంకులు అనేవి వస్తున్నాయని చెప్పి ఆరాధించిన సుబ్రహ్మణ్య స్వామికి మనం మొక్కున్నామంటే తప్పకుండా పెళ్ళిళ్ళు అనేది శుభకార్యాలు జరుగుతాయి. అలాగే సంతానం కోసం ఎవరు ఆరాధిస్తున్నా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చాలా బాగా మనకు ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క తైపూసం చాలా ప్రాముఖ్యత గల ఒక తైపూసం అనేది ఒక మహిమగల రోజుగా ఇక్కడ చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి రోజున 6 వస్తువులు అనేది మనం కొని మన ఇంట్లో పూజ రూమ్లో పెట్టి పూజించినప్పుడు చాలా మంచి శుభాలు కలుగుతాయండి. మనం కోరుకున్నది కూడా తప్పకుండా జరుగుతుంది. మామూలుగానే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధించే రోజు, అందులో ఈ తైపూసం రావటం చాలా విశేషం. మనం 6 వస్తువులు కొనాలి అని చెప్పటం అంటే కూడా అందులో ఒక అర్థం ఉందండి. 6 ముఖములు కలవాడు సుబ్రహ్మణ్య స్వామి.
అలాగే ఈ యొక్క 6 మురుగన్ అని కూడా అంటూ ఉంటారనమాట. ఈ 6 మురుగనికి 6 అనేది చాలా ప్రాముఖ్యత గల ఒకటి. ఎందువల్లంటే మన సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠి రోజు పూజించుకుంటూ ఉంటాం. షష్ఠి అనేది మనకు అమావాస్య పోయిన 6వ రోజు, పౌర్ణమి వెళ్ళిన 6వ రోజు మనకు షష్ఠి అనేది వస్తుందన్నమాట. ఈ షష్ఠి రోజున ప్రత్యేకంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు ప్రాముఖ్యత గల రోజు అన్నమాట. కాబట్టి 6 అనేది చాలా ప్రాముఖ్యత. అందులో ఒక మంత్రం అనేది ఉంటుంది, లేదా సుబ్రహ్మణ్య స్వామి ఒక తిరునామం అనేది ఉంటుంది. ఆ నామం ఏంటి అంటే శరవణ భవ. శరవణ భవ అంటే సుబ్రహ్మణ్య స్వామి. శరవణ భవ అనే ఒక 6 అక్షరాలు గల సుబ్రహ్మణ్య స్వామికి 6 ముఖములు గలవాడు. 6 వస్తువులతో మనం ఆయన ఆరాధించినప్పుడు మనం ఇంట్లో ఈ ప్రత్యేకమైన రోజు 6 వస్తువులు అనేది తెచ్చుకున్నప్పుడు మన ఇంట్లో శుభాలే కలుగుతాయండి. ఇక 6 వస్తువులు ఏంటో చూద్దాము. ముఖ్యంగా రేపు చాలా వరకు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళి ప్రార్థించుకోండి. ఆయన్ని చూసి మీరు ఏదైనా కోరితే కూడా తప్పకుండా జరిగే ఒక అద్భుతమైన రోజు అన్నమాట. ఇక ఈ సాయంత్రం లోపల కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క 6 వస్తువులు అనేది మీరు తెచ్చిపెట్టుకోవటం చాలా మంచిది. అందులో మొట్టమొదటి ఏంటి అంటే, అందులో మనం తెచ్చుకోవాల్సిన మొట్టమొదటి వస్తువు ఏంటి అంటే సొంటి. సొంటి అనేది మనకు డ్రై జింజర్ అని కూడా అమ్ముతూ ఉంటారు కదా. ఈ సొంటి ఫ్రెష్గా మీరు ఇంట్లోకి ఒక 50 గ్రాములు కానీ తెచ్చుకొని తర్వాత మీరు అది పూజ రూమ్లో పెట్టుకొని మీరు తర్వాత దాన్ని మీకు నచ్చిన విధంగా కూడా వాడుకోవచ్చు అనమాట. సొంటి అనేది, సొంటి ఎన్ని రకాల మేలు చేస్తుందో మనకు సుబ్రహ్మణ్య స్వామి కూడా అన్ని విధాలుగా మేలు చేస్తారు అనే ఒక సామెత కూడా ఉంది కదా. అందువల్ల ఈ సొంటితో మనం ఆ సొంటి పొడి చేసి సుబ్రహ్మణ్య స్వామికి దీపం వెలుగుతూ ఉంటుంది. ఆ దీపంలో కొంచెం ఆ సొంటి పొడి వేసి మనం దీపం వెలిగించినా కానీ మన ఇంట్లో అంత పాజిటివ్ వైబ్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి సొంటిని తప్పకుండా కొద్దిగైనా సరే చిన్న ముక్క అయినా మనకు అన్ని విధాల ప్రొవిజన్ స్టోర్లో, సూపర్ మార్కెట్లో అనేది అమ్ముతూ ఉంటారు. ఫ్రెష్గా తెచ్చుకోవటం చేసుకోవటం చాలా మంచిది. ఇక రెండవది ఏంటి అంటే నెమలి పింఛం. నెమలి అనేది మనకు ఈ సుబ్రహ్మణ్య స్వామికి వాహనం అన్నమాట. కాబట్టి ఈ నెమలి పింఛం అనేది మనం చాలా వరకు చాలామంది పూజ రూమ్లో పెట్టుకుని ఉంటారు. చాలా మంచి గుడ్ వైబ్ అనేది ఉంటుంది. సకల సౌభాగ్యాలు, సకల శుభాలు అనేది కలుగుతాయన్నమాట. అలాంటి నెమలి అనేది ఒకవేళ మీ ఇంట్లో ఉంది, మేము పూజ రూమ్లో పెట్టుకున్నామంటే ఓకే, లేదు అన్నప్పుడు ఒక ఈకైనా సరే తప్పకుండా తెచ్చి మీ పూజ రూమ్లో అనేది పెట్టుకోండి. ప్రతి ఒక్క గుడి పక్కన అనేది ఏదైనా షాప్ ఉంటే అక్కడ తప్పకుండా అమ్ముతూ ఉంటారు నెమలి పించాలు. ఒకటైనా కూడా తెచ్చుకోండి అనమాట. ఇక రెండవది వేలు. మనకు చిన్నదిగా వేలు అనేది అమ్ముతూ ఉంటారండి. అది ఏదైనా స్టీల్ అయినా సరే, ఇత్తలైనా సరే, వెండి అయినా సరే, రాగైనా సరే, ఏ రకరకాల మెటీరియల్తో అమ్ముతూ ఉంటారు. మనం ఒక పిడికిలి సైజ్ ఎత్తులో ఉన్న ఒక వేలుని తెచ్చుకొని పూజించి మన పూజ రూమ్లో పెట్టుకున్నప్పుడు మనం మామూలుగా చిన్న చిన్న విగ్రహాలు అనేవి వినాయకుడివి ఇట్లాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటాం. అదేవిధంగా మీరు వేలు ఏ ఇంట్లో వేలైతే ఉండి ఆ వేలికి అంత పూజ పెట్టి హారతిస్తూ ఉంటారు, ఆ వేలు మీ ఇంట్లో వేల శుభాలను అనేది కలిగిస్తుందండి. కాబట్టి వేలు అనేది కూడా తెచ్చుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి మీరు మంగళవారం మంగళవారం ఆ వేలుకి ఒక పువ్వు పెట్టి కడ్డీలు కర్పూరం చూపించినా దండం పెట్టుకున్నా కానీ అంత శుభం అనేది జరుగుతుంది. అది మీ ఇంట్లో ఉంటే ఓకే, లేదు అంటే రేపటి రోజున తెచ్చుకోవటం చాలా శ్రేష్టం. ఇక మనం తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటి అంటే ఎర్రటి ఒత్తులు. ఎర్రటి ఒత్తులు మంగళవారం రోజు వేసి దీపం వెలిగించినప్పుడు ఆ ఇంట్లో కోరింది జరుగుతుంది, మంచి శుభాలు అనేది జరుగుతాయి, శుభవార్తలు వింటారు. అలాగే మంచి శుభకరమైన పనులు అనేవి ఆ ఇంట్లో జరుగుతాయి అన్నమాట. కాబట్టి మంగళవారం రోజు ఈ యొక్క ఎర్రటి ఒత్తులు అనేది తెచ్చుకోవటం మంచి, తెచ్చుకోండి. అలాగే ఉన్నాయి అంటే ఓకే, లేవు అన్నప్పుడు తెచ్చుకొని మీ పూజ రూమ్లో అనేది పెట్టుకోండి అనమాట. ఇక తర్వాత వస్తువు ఏంటి అంటే చందనం. చందనం అనేది కూడా అందరి ఇళ్లలో ఉంటుంది. కొంతమంది పసుపు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. చందనం లేదు అన్నప్పుడు చిన్న కాయిన్ బిల్లలు బిల్లలుగా ఉంటాయి కదా, ఆ చందనమైనా తెచ్చుకోండి. లేదా పొడిగా ఉంది మేము మంచి చందనం ఉందంటే కూడా అదైనా సరే మనం తప్పకుండా తెచ్చి మన ఇంట్లో పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక ఆఖరిగా మనం ఈ మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి కోసం తెచ్చుకోవాల్సింది కందిపప్పు. ఆల్రెడీ ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కందిపప్పు అనేది ఉంటుంది. మీరు మీ ఇంట్లో ఎంత ఉన్నా సరే ఈ మంగళవారం రోజున ఒక 100 గ్రాముల పప్పు అయినా సరే తెచ్చుకొని మీ పూజ రూమ్లో పెట్టి మీరు తర్వాత మీ వంటకు అనేది వాడుకోవచ్చు. అదేవిధంగా మంగళవారం రోజు ఎప్పుడైనా సరే నార్మల్గా ఈ కందిపప్పు అనేది మనకు కుజుడికి అంటే చవ్వ భగవానికి ఎక్కువ ప్రీతికరమైన ఒక ధాన్యంగా భావిస్తూ ఉంటారు. అందులో మనం కందిపప్పు దీపం అట్లాగా సుబ్రహ్మణ్య స్వామికి పెట్టినప్పుడు ఆ ఇంట్లో సకల శుభాలు అనేది కలుగుతాయన్నమాట. కాబట్టి కందిపప్పు కొద్దిగైనా సరే మీ పూజ రూమ్లో పెట్టి తర్వాత దాన్ని మీ వంటల్లో అనేది వాడుకోవచ్చు. ఇంకా మరి మళ్ళీ ఎర్రటి వస్తువులు, ఎర్రటి ఏదైనా పువ్వులు కానివ్వండి, మందార పువ్వులు అలాంటివి తెచ్చుకొని కూడా మీరు పూజ అనేది చేసుకున్నప్పుడు చాలా మంచి శుభాలు కలుగుతాయి. తప్పకుండా ఈ 6 వస్తువులు అనేది రేపు తెచ్చుకొని మీ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉండాలి, సకల ఐశ్వర్యాలు కలగాలని ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మీకు పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం, జై వారాహిమాత.